హలో అందరికీ, ఆషాఢంలో తప్పనిసరిగా ఒక్కసారి అయినా తినే ఆరోగ్యకరమైన మునగాకు పచ్చడి చేద్దాం రండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడు మెంతులు, 1 స్పూన్ ధనియాలు, 15 నుంచి 20 ఎండుమిర్చి వేసి వేయించుకుందాము. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత అదే కళాయిలో 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి వేయించుకుందాం. వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని 1 కప్పు మునగాకు వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఈ మునగాకు పచ్చడి అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత అదే కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 కప్పు టమాటా, నిమ్మ సైజ్ అంత చింతపండు వేసి ఒకసారి కలుపుకుందాము. ఇలాగ కలిపిన తర్వాత 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ టమాటాలు అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మొత్తం మిశ్రమాన్ని వేసి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ వీడియో అనేది స్కిప్ అయిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. నెక్స్ట్ పచ్చడి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసి 5-6 వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు, 2-3 ఎండుమిర్చి వేసి వేయించుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసి కలుపుకుందాము. అంతే అండి, 300 వ్యాధులను న్యాయం చేసే ఎంతో రుచికరమైన మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.